అంటే ఇట్లాంటి అంటే కొంతమంది కూడా ప్రచారం జరుగుతుంటూ ఉంటుంది, ఒకళ్ళు వస్తూ ఉంటారు, ఒకళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, కానీ పార్టీ కోసం నిజంగా ఇష్టంగా ఉండే వ్యక్తులే ఉంటారని. అట్లాంటి ఇష్టమే మీకు కనపడుతుందా? మీకు ఉందా?
అట్లా ఉందని నేను తొంభై ఒకటి నుంచి కూడా నాకు రాజేంద్ర నగర్ అసెంబ్లీ మల్కాజిగిరి పార్లమెంట్ చేస్తారా అని చెప్పేసి టీఆర్ఎస్ నుంచి అప్పుడు రెండు వేల పద్నాలుగులో నేను ఎప్పుడైతే వైఎస్ఆర్ పార్టీ నుంచి రాజకీయ పరిస్థితులు మారినాయి కనుక నేను అక్కడ వదిలేయడం జరిగింది. అదే వైఎస్ఆర్ పార్టీ ఉండుంటే నేను తప్పకుండా అందులోనే ఉండేవాడిని, అక్కడి నుంచి కంటే కంటెస్ట్ చేసేవాడిని. అట్లా కాకుండా అక్కడ పా పార్టీ పొలిటికల్ దానివల్ల ఇక్కడికి మారినాం.
కష్టం అని చెప్పి ఇంకా మారే
మారినాక కూడా నాకు ఇక్కడ చేరిన తర్వాత నేను మళ్ళీ రిటర్న్ ఎట్లా వేరే పార్టీలో జాయిన్ అవుతా, ఎందుకంటే నాకు అప్పటికి వారంలో వారమే అయింది పార్టీలో చేరి, నాకు అక్కడి నుంచి ఆఫర్స్ వచ్చినాయి. అయినా అక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే నాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా నాయకులు. kishan reddy గారు ఈరోజు పదవులు వచ్చినాయి, ఆ పదవుల నుంచి కాదు నాకు అక్కడ వాళ్ళకి ఆఫర్స్ వచ్చినాయి.
మీకు పద్నాలుగులో ఆఫర్స్ వచ్చినాయి,
పద్నాలుగులో ఆఫర్ ఇంక్లూడింగ్ రాజేంద్ర నగర్తో సహా వచ్చినాయి.
వచ్చింది.
చేయమంటే నేను చేయలేదు, ఎందుకంటే నేను అప్పుడు BJP లో చేరి వారమే అయింది, మళ్ళీ నేను ఇళ్ళకెళ్ళి ఇంకో పార్టీలో చేరడం అనేది ఉండదు అని చెప్పడం జరిగింది.
ఏ ఏ పార్టీల నుంచి వచ్చినాయి ఆఫర్స్?
వైఎస్ టీఆర్ఎస్ పార్టీ నుంచి అప్పుడు ఒకటే టీఆర్ఎస్ రన్నింగ్ ఉండే కనుక స్టార్టింగ్ అయింది అని ఆ రోజు టీఆర్ఎస్లో చేరినట్టే నాతో పాటు పనిచేసిన వాళ్ళు రాజ్ ఠాకూర్ అనే అతని వ్యక్తి హైదరాబాద్ చూసేవాడు, ఆయన ఈరోజు ఎమ్మెల్యే.
టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినాయి. అవును అవును.
ఆది శ్రీనివాస్ ఆయన ఎమ్మెల్యే. ఇక్కడ సంజీవరావు వికారాబాద్లో ఆయన ఎమ్మెల్యే అయింది.
అవును.
ఆయనను వికారాబాద్లో తిప్పింది నేను, ఆయన గత మేము తిప్పిన ఆయన పా వేరే పార్టీ నుంచి వచ్చి తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్లోకి వచ్చినప్పుడు తిప్పి సరే ఆయన అదృష్టం కొద్దిగా టీఆర్ఎస్ పోయిండు, గెలవడం జరిగింది.
అప్పుడు మీరే తిప్పారు. అవును.
రాజేంద్ర నగర్లో ఒక మామూలు ఎప్పుడు అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకు ఒక టికెట్ ఇస్తే అక్కడ కూడా దాదాపు ముప్పై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి వాళ్ళకు. ఇవన్నిటికీ వదులుకొని ఈ పార్టీ మీద నమ్మకంతో నాకు ఇక్కడ అందరూ కూడా మిత్రులాగా ఉన్నారు, ఒక కుటుంబంలాగా ఉంటుంది BJP అంటే అనే దాంతో ఇక్కడే ఉన్నాం, ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఉంటారు. అంటే ఇందాక మీరు అన్నారు BJP లో modi గారి హవా బాగుంది, ఈసారి బాగా ఎక్కువ ఉందని. అంటే రాష్ట్ర పరిస్థితికి వస్తే BJP రాష్ట్ర పార్టీ పరిస్థితి modi గారి హవా మీద ఆధారపడడం ఒకటే కనిపిస్తున్నట్టుంది. పార్టీ యాక్టివిటీస్ కానీ లేదంటే ప్రభుత్వాలు చేసే గత ప్రభుత్వాలు చేసే యాక్టివిటీస్ మీద చైతన్యపరిచే కార్యక్రమాలు ప్రతిపక్షంగా ఉండి మీరేం చేయలేకపోయారేమో BJP పార్టీ అనేది వాదన ఉంది. ఇది నిజమా అబద్ధమా?
ఒకటి congress అనొచ్చు మెయిన్గా, ఎందుకంటే congress ఆ ఆ స్లోగన్తోనే టీఆర్ఎస్ BJP కలిసిపోయింది అని చెప్పేసి ప్రచారం చేయడంతోనే గ్రామాలలో నమ్మి ఆయన వాళ్ళకు ఓటేసారు. అదేవిధంగా అక్కడ యువ నాయకుడు రావడం, యువ నాయకుడు అంటే revanth reddy గారు అగ్రెసివ్గా ఉంటాడు, ప్రజా గొంతు వినిపిస్తాడు అనే దాంతో ఆయనను మల్కాజ్గిరి ఆ పార్లమెంటుతో పాటు ఆయనను గెలిపించుకుంటున్నదే దాని కొరకు, ప్రజల కొరకు పోరాడతాడు, సబ్జెక్ట్ ఉంది, అందుగురించి ఆయన ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మల్కాజిగిరిలో అక్కడ నుంచి కొడంగల్లో ఓడిపోయినా కానీ మల్కాజిగిరి పార్లమెంట్లో గెలిచింది, అది పెద్ద కాన్స్టిట్యున్సీ. ఆ తర్వాత కూడా ఆయన ఎక్కడ కూడా వెనకకు పోకుండా పనిచేయడం అది తోడైంది. ఇక్కడ టీఆర్ఎస్ పది సంవత్సరాలు చేసిన ప్రభు ప్రజా వ్యతిరేకత కానీ ప్రజల కొరకు కాకుండా సరిగ్గా చేయలేదు, ప్రజా వ్యతిరేకత వలన అట్టర్ ఫెయిల్ అయిందని చెప్పేసి టీఆర్ఎస్కు కాకుండా congress ని ఎన్నుకున్నారు వాళ్ళు. BJP కి వచ్చే వరకు BJP సరిగ్గా చెప్పలేకపోయింది. కిందికి పోయి గ్రామ స్థాయిలో బూత్ స్థాయిల వరకు పోయి పరిస్థితులను ఇక్కడ సంక్షేమ పథకాలు నరేంద్ర modi గారు చేయాల్సినంత కంటే ఎక్కువనే చేస్తూ ఉన్నాడు. అలాంటివి కింద చెప్పుకోలేకపోయినాం, చెప్పుకోలేకపోయి ఈ పరిస్థితి ఏర్పడ్డది అని అనుకుంటున్నాను.
మీరు చెప్పుకోలేకపోయారు అంటే.